కింది స్థాయి నుంచి వచ్చిన వాళ్ళు అన్ని దెబ్బలు తినింటాము.
ఎందుకు మాకు మో మోహన్ అన్నది కూడా బాగా సపోర్ట్ ఉంది.
శివ.
ఎనీ మినిట్ ఫోన్ ఎత్తుతాడు, నువ్వేం చేస్తావో చెయ్యి అంటాడు.
అవును. ఆ!
ఏదున్నా కూడా ఈ మండలంలో ఏది జరిగినా, నియోజకవర్గంలో ఏది జరిగినా ఫస్ట్ మోహన్ అన్న చెప్పిన తర్వాత పైకి చెప్తాను నాన్న.
అవును. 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 నాన్న కదా!
ఇది ఆడిటోరియం.
బా
ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ చేస్తే ఇటు నుంచి అటు ఆడ స్టేజ్
అవును. ఆ! అవును. ఆ! అవును.
జగన్ అన్న జగన్ అనుకుంటేది గుండె కాకుండా రాయి ఉంది జగనన్నకి.
ఇట్లా నిలబడాలి.
ఎందుకంటే ఇన్ని చేసి వీళ్ళతో మాటలు అనిపించుకోవాలంటే
మళ్ళా
అవును.
మామూలు విషయం కాదు.
అలా ఇలా కాదు, వాళ్ళు చెయ్యని దాన్ని ఆడ నీళ్ళలో మునిగిపోయేదాన్ని చూపిస్తారు తప్పితే ఇన్ని కనపడేటివి వాళ్ళ కళ్ళకి కనపడతలేవు.
చూపిస్తారు. హ్మ్.
ఇప్పుడు బాగా వచ్చింది అంత, జనాలు కూడా బాగా తెలుసుకున్నారు అంత.
ఎస్పెషల్లీ ఇవి కంప్లీట్ అయితే ఇంకా జగన్ అన్న ఆడ ప్రజలు లేకొస్తాడు అనేది వాళ్ళకి.
ఆ! ఇప్పుడు మీరు యాక్టివ్ అయ్యి మీరన్నీ పోయి చూసి వీడియోస్ పెట్టి మీరంతా ఇది ఇస్తున్నందుకు జనాలకు తెలిసింది. లేకపోతే మనకు
లేకపోతే తెలియదు, చాలా మందికి
లేదక్క, ఇది
అసలు
తెలియదు అక్క.
ఈ పది పదహైదు రోజుల్లోనే ఎక్కువ వెళ్ళిపోయింది మేడం.
మనకు టీవీలు లేవు, ఏం లేవు, ఛానల్స్ అన్నీ అటువైపే ఉండే. పబ్లిసిటీ అనేది
పది పదహైదు రోజుల్లోనే సోషల్ మీడియా ద్వారా జనాలకి
అప్పుడే ఇంత పబ్లిసిటీ
ఆ!
ఎక్కువ తెలిసిపోయింది ఏం
చేసింటే కూడా మనకి మెడికల్
తెలిసిపోయింది.
చేసినాం అనేది.
కాలేజ్ ఉన్నాయని బాగా తెలిసేది.
మేము యూత్ వింగ్ తరపున మొన్న వచ్చినది ఆ రోజు మీకు ఫోన్ చేసి కదా, ఫుల్ హైలైట్ అయింది అది ఆ రోజు
అవును.
ఆ రోజు నుండే ఇది స్టార్ట్.
ఫస్ట్ విజిట్.
ఫస్ట్
మన సోమవారం నుంచి,
ఆహాహా!
విజిట్ నుండే ఇది
రాష్ట్రంలో
మన సోమవారం
ప్రతి డిస్టిక్
కూడా మనమే ఫస్ట్ ఆ రోజు ప్రోగ్రామ్ చేసింది.
ఆహా!
పోయి చేయమని చెప్పినారు అక్క.
ఓహ్!
ఫస్ట్ వీళ్ళు బాగా.
మనది చూసి. ఆహా! Very good. అంటే అదే ఆహ్, వాళ్ళకి కూడా ఒక ఐడియా వస్తది.
ఈరోజు ఈరోజు బాగా వచ్చింది.
ఎట్లా పోవాలా ఏమనేది జగనన్నకు కూడా. ఈ రకంగా పోతే బావుంటాయి. అంటే ఏ ఏ దేని మీద ఎవరు రియాక్ట్ అవ్వాలా అనేది ఇదనమాట.
వాళ్ళు ఎంత మొండిగా ఉన్నారు అంటే మనం ఇంత ఉద్యమం చేస్తుంటే కూడా నిన్న మళ్ళా ఫస్ట్ అదే టెండర్లకే పిలుస్తున్నారు.
అవును. ఏదో ఈ ప్రొక్యూర్‌మెంట్ అంట అది.
ఆ జగనన్న వారిని చెప్పినారు కదా, మీరు
వాడిని ఏమి చేసింది
మేము వచ్చిన తర్వాత
ఇరవై తొమ్మిదిలో వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము చేస్తాం, మీరు ఏం చేసినా కూడా ఇది అని చెప్పారు.
తీసేస్తాండి. అవును. హ్మ్. చెయ్యాలా.
ఉమ్.
ఈ మనకు ఖచ్చితంగా
కొంతమంది రిటర్న్ వెళ్ళినారు అని కొంతమంది అన్నారు.
ఇలా ఇది అయితే ప్రజలు కూడా ఒప్పుకోరు. ఎందుకంటే ప్రజలకు ఉచితంగా కావాల్సింది ఫస్ట్ విద్య.
రిటర్న్ పోవడానికి విద్య, వైద్యం.
ఈడ నా ఐదు నియోజకవర్గాలకి ఎంత నియర్ బై ఎంత.
అందులో వచ్చి వెనుకబడిన
అవును.
ఇప్పుడు ఈడ ఏదైనా
నియోజకవర్గాలు.
ఆ!
యాక్సిడెంట్ అయితే కర్నూలుకి
ఆల్రెడీ.
కర్నూలు
వేసుకురావాలంటే ఎప్పుడు వాళ్ళని అంత మంచి హాస్పిటల్ వస్తుంటే
హ్మ్. కర్నూలు పోవాలా లేదంటే అట్లా బళ్ళారి పోవాలా. ఆడ ఆరోగ్యశ్రీ అవన్నీ రావు.
మళ్ళా
వేరే స్టేట్ అయిపోతది కదా అది. కర్ణాటక అయితది. ప్రాబ్లమ్ అయితది.
ఇక్కడ వెళ్ళాలన్నా రోడ్లు రోడ్డు అంత కన్వీనియంట్గా లేదు.
ఆ! ఉండదు. అవును.
ఇది ఒకటే ఇప్పుడు ఎటు చూసినా ముప్పై కిలోమీటర్లలో మంచి హాస్పిటల్ పడుతుంది ఒక
అవును.
ఎమ్మిగనూరు ఆదోని.
ఐదు నియోజకవర్గాలకి ముప్పై నలభై కిలోమీటర్లకి.
హ్మ్. బినామీలంటే ఎవరు అంటే ఆయన మనుషులే ఆ లోకేష్.